నా పేరు అనంతకుమారి, మాది దర్శి. నేను ఈ ధ్యానంలోకి వచ్చి 3 సంవత్సరాలైంది. ఈ ధ్యానం వల్ల ఇంతకుముందు ఎలా ఉంటాం, ఇప్పుడు ఎలా ఉంటామని చాలా వరకు తెలుసుకున్నాము. నేను ఈ ధ్యానానికి వచ్చిన కొత్తల్లో ఎలా ఉంటానంటే నాకు తెలియకుండానే ఏదో ఏదో పోగొట్టుకున్న దానివల్లే ఎంతో ఇబ్బందిగా, ఏదో ఎంతో ఆనందం లేకుండా ఏదో అజ్ఞానంతో ఉండేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చాక జ్ఞానంతో పాటు ఎన్నో సమస్యలు గుండా ఆరోగ్య సమస్యలు కానీ అన్నీ స్టెప్ అండ్ స్టెప్గా విడుదలైపోయాయి. నేను ఈ ధ్యానంలోకి వచ్చాక నేను ఇంతకుముందు పూజలు ఏయో చేసేదాన్ని, కానీ దేంట్లో కూడా నేను అనుభూతి అనేది పొందలేదు. ఈ ధ్యానం వల్లే పొందాను. కానీ లాస్ట్కి భవానీమాల కూడా వేసుకున్నాను. అయినా కానీ నాకు ఏంది, నేనెవరు, ఏంటి అని ఒక అనేది నాకు తెలియలేదు. ఈ ధ్యానంలోకి వచ్చాక అన్నీ నేనెవరు, అసలు ఆత్మే పరమాత్మ అని ఒక తెలుసుకోగలిగాను. ధ్యానం వల్ల మాది మామూలుగా షాప్ అన్నమాట. అయితే దాంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. ఉంటుంటే ఒకసారి మా షాప్లో ఒక ఆవిడ వచ్చేసి ఏమి డబ్బులు ఇవ్వకుండా ఇచ్చేసింది, వెళ్ళిపోయింది. తన పేరేంటని తను రాయలేదు. తను ఏంటా అని వారం రోజుల వరకు చూసాం, ఏమీ లేదు. ఓ రోజు తెల్లవారుజాము కాడ కూర్చుంటే ఆవిడెవరని ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఎవరైతే పేరు రాసి పెట్టామో ఆ రోజు ఆవిడే వచ్చి సాయంకాలం పూట డబ్బులు ఇచ్చెళ్ళింది. ఈ ధ్యానము అంత ఇదనమాట. అసలు ఈ ధ్యానంలోకి నేను రావడం కారణము, ఒకరోజు ఎంతో ఇబ్బంది ధ్యానం చేస్తుంది. ఇక్కడ 41 రోజు అయిపోయి అరుణ మేడం, లక్ష్మీ మేడం గారు రండి ధ్యానానికి బాగుంటుంది అని పిలిచారు. సరే చూద్దాంలే అని ఆ రోజు సత్యనారాయణ సార్ అని ఆయన పిడుగురాళ్ళ సారు క్లాస్ జరుగుతుంది. సరే ఆ సారు క్లాస్కి వచ్చాక నాకు రావాలి, ధ్యానానికి రావాలి, వచ్చి ఏంటి అసలు దీంట్లో ఉన్నది ఏంటా అని ఈ ధ్యానం వల్ల ఎంతో మంది సహకారం పొందుతుంది. అసలు నేనేంటి తెలుసుకోవాలి. ఈ ధ్యానానికి వచ్చేసాక అసలు నేనెవరు, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చానని ఒక అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి వచ్చానన్నమాట. అసలు ఇంతకుముందు ఏదో ఏదో నాకు తెలియకుండానే ఏదేదో మాట్లాడుతూ ఉండేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చాక మాట్లాడంటే అబ్బా ఏం మాట్లాడదాంలే, మాట్లాడి ఎందుకు ఎరుకని ఇది చేసుకుంటాము, మాట్లాడినందువల్ల మనలోని శక్తి పోతుందే కానీ శక్తి అనేది తగ్గిపోతుంది. అందువల్ల ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదని దీని గుండా అసలు చాలా తెలుసుకోగలిగాను. ఈ ధ్యానం వల్ల నాకు ఇంతకుముందు థైరాయిడ్ అనేది, నెమ్ము ఏంటో చాలా ఉండేవి. ఈ ధ్యానం చేశాక అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యాయి అన్నమాట. ఈ ధ్యానం చేశాక నాకులోని ఒక ఆనందంగా ఎంతో హ్యాపీగా ఎవరు ఏదన్నా సరే ఏది అంటే అన్నారులని వదిలేసేసేదాన్ని. ఏది జరిగినా మన మంచికే అని ఎంతో పాజిటివ్గా తీసేసుకుంటున్నాను. ఇంతకు ముందైతే నాకు తెలియక ఏదేదో బాధపడుతూ ఉండేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చాక నాకు చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఈ ధ్యానంలో మీకు మామూలుగా ఒకసారి మార్టూరు వెళ్ళాం. మార్టూరు వెళ్తే అక్కడ రవిబాబు సార్ గారు ఉన్నారండి. అక్కడ పిరమిడ్లో కూర్చుంటే ధ్యానంలో మహదూర్ బాబాజీ గారు కనిపించారు. అసలు ఏంటి ఇక్కడ మేముంది నలుగురమే కదా, ఇంకో మనిషి ఎవరున్నారని నాకు ఒక ఆలోచన వచ్చింది. సరే ఏంటి నేనేమన్నా ఇదిగా ఫీల్ అవుతున్నానని చూస్తే మళ్ళీ తనే కనిపించారు. తర్వాత ధ్యానంలో నుంచి లేచి చూశాక అక్కడ ఎవరూ లేరు, మహదూర్ బాబాజీ గారు కనిపించారు. ఆయన కనిపించిన కాడి నుంచి నాకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒకసారి మా ఊరు పత్రిజీ సార్ గారు వచ్చారు. పత్రిజీ వచ్చినప్పుడు నాకు సార్ని చూడటం ఫస్ట్ టైం అనమాట. అయితే సార్ని చూడంగానే నాలో ఏంటో తెలియని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సారు నన్ను చూడంగానే ఏమనుకున్నారు, నాలో నెగిటివ్ తీసేయాలని ఈ వెళ్తుంటే ఇలా బయటికి వెళ్ళని ఇలా చూపించాను. కానీ నేను పాజిటివ్గానే తీసేసుకొని లోపలికి వెళ్ళిపోయాను. సరే అంటే అన్నారులే తండ్రి లాంటి వారు కదా అని నేను మామూలుగా తీసేసుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను సారుని చూశాక. సారు ఎంతో అంటారు, నీలోనే ఉంది పరమాత్మ, ఎక్కడా లేదు, నీ గురువే, నీ శ్వాసే నీ గురువు, నీకెవరూ గురువు లేరు, మీరే గురువు, అది తెలుసుకోండి, చాలా ఆనందంగా ఉంటుంది అని అనేవారు. స్వర్ణమాల మేడం గారికి, పత్రిజీ గారికి ప్రణామం. శ్రీశైలం వెళ్ళాం. ఒకసారి శ్రీశైలం వెళ్ళాం. శ్రీశైలం వెళ్తే అక్కడ కార్యక్రమంలో పత్రిజీ గారి క్లాసు స్వర్ణమాల మేడం గారితో స్వయంగా కలిసి ఎంతో అనుభూతి పొందాం. ఆ శ్రీశైలము ధ్యాన మహాచక్రం మళ్ళీ కట్టాలు వెళ్ళాం. కట్టాలు వెళ్ళినప్పుడు అక్కడ తెల్లవారుజాము కాడ 3 to 7 ధ్యానము. అసలు ఎలా కూర్చున్నామంటే అఖండ ధ్యానం పత్రిజీ వీణావాదనంలో అఖండ ధ్యానం చేశామంటే చాలా అద్భుతం అనిపించింది. ఆ అద్భుతాన్ని మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఎలా అసలు 5 నిమిషాలు కూర్చున్నట్టుగా అలా ఫీల్ అయిపోయామన్నమాట. అంత అద్భుతంగా ఉంది సారు. ఆ రోజు ధ్యానము మామూలుగా అయితే జనమే లేరు, ఏందా ఇంత ఇది అనుకుంటే తెల్లవారుజాము కాడ చాలా అద్భుతంగా జరిగింది ఆ ధ్యానం. ధ్యాన జగత్ బుక్ కూడా చదువుతూ ఉన్నాం అన్నమాట. ధ్యాన జగత్ ధ్యాన ప్రచారము చాలా అద్భుతంగా ఉంటుంది.